వృశ్చిక రాశి వారికి భయంకరమైన సంఘటనలు ఎదుర్కోబోతున్నారు. ఇది 100% జరుగుతుంది. వింటే కన్నీళ్ళు ఆగవు. అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే భయంకరమైన సంఘటనలు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారికి జరగబోయే అతిపెద్ద భయంకరమైన సంఘటనల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి గోచర రీత్యా అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారికి అయితే చాలా మార్పులు అనేవి వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో చాలా మార్పులు అనేవి జరగబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఉద్యోగపరమైన జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు అయితే ఈ సమయంలో ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అయితే కుజుడు వక్రగతిలో ఉండడం వల్ల అయితే ఒత్తిడి అధికంగా ఉంటుంది. పై అధికారులతో అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. సహ ఉద్యోగులతో విభేదాలకు కూడా దూరంగా ఉండండి. కొత్త ప్రాజెక్టులు చేపట్టే ముందు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఉద్యోగ మార్పిడి ఆలోచన అయితే ఈ సమయంలో వాయిదా వేసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అలాగే ప్రమోషన్ అవకాశాలు మీరు కొంతకాలం వచ్చిన వాటిని అయితే వదులుకోవడమే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే కార్యాలయాల్లో రాజకీయాలకు కూడా దూరంగా ఉండండి. అలాగే మీ పని తీరును మెరుగుపరుచుకునేందుకైతే ప్రయత్నించాలనే చెప్పాలి. మీకు అప్పగించిన పనిని సకాలంలో పూర్తి చేసేందుకు ప్రయత్నించడంలో అయితే మీరు విజయవంతం సాధిస్తారనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో అయితే మిశ్రమ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. బుధుడు వక్రగతిలో ఉండడం వల్ల వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు అత్యంత జాగ్రత్తగా అవసరం అనే చెప్పవచ్చు. అయితే కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా అయితే ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నం మాత్రం వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార భాగస్వామితో కూడా విభేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్లో మంచి సంబంధాలను కూడా కొనసాగించేందుకు కూడా ఇది అంతగా కలిసి రాదనే చెప్పుకోవాలి. ఉద్యోగంలో విషయాల్లో మాత్రం అత్యంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మార్కెటింగ్ పరిస్థితులను బాగా పరిశీలించిన తర్వాత మాత్రమే పెట్టడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా ఈ వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం ఈ సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పాలి. గ్రహాల స్థితి ప్రకారం కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారు వలన కొన్ని ఆర్థిక పరంగా అయితే ఇబ్బందులకు ఎదురవుతారనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. అనవసరపు ఖర్చులను నియంత్రించండి. బుధుడు వక్రగతిలో ఉండడం వల్ల అయితే ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అత్యంత జాగ్రత్తగా తీసుకోవాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం మరింత జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. స్థిరాస్తి కొనుగోలు చేయడం లేదా అమ్మకాలు ఇది సరైన సమయం కాదనే చెప్పుకోవాలి. అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేయవద్దనే చెప్పవచ్చు. అయితే అనవసరంగా అప్పు కూడా చేయవద్దు. ఆదాయానికి మించి ఖర్చు చేయవద్దు. భవిష్యత్తు కోసం కొంత మొత్తం పొదుపు చేయడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవాలి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకునే తర్వాత మాత్రమే పెట్టుబడులు పెట్టాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఆర్థిక అవసరాలను కూడా అయితే తెలుసుకొని వారికి ఈ సమయంలో అయితే మీరు వారికి సంబంధించిన అన్నీ కూడా అయితే సమకూరుస్తారనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో ఈ వృశ్చిక రాశి వారికి అనుకోని వాదోపనలకు అయితే నియంత్రించడం మరింత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ కాలంలో మీ గురుడు వక్రగతిలో ఉండడం వలన అయితే మాత్రం మీ కుటుంబ వాతావరణంలో చేదు అనుభవాలను కూడా సృష్టిస్తాడనే చెప్పాలి. కుటుంబ రాజకీయాలకు మీరు మానసిక ప్రశాంతతకు భంగం కలిగించవచ్చు. మీ పిల్లల వివాహ విషయంలో కూడా ఖరారు చేసుకునేందుకు ఇది మంచి సమయం కాదనే చెప్పుకోవాలి. శుభకార్యాలు నిర్వహించడం అయితే ఈ సమయంలో మానుకోవడం మంచిదిగా చెప్పుకోవచ్చు. అలాగే మీ బలహీనత మహాదేశంలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీరు మరింత ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో బంధువులతోనూ మరియు స్నేహితులతోనూ అయితే అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే మీ జీవిత భాగస్వామి మీ అభివృద్ధి మరియు విజయానికి అయితే మద్దతు ఇవ్వకపోవచ్చు. మీ పిల్లలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే మీ కుటుంబ విషయంలో అత్యంత జాగ్రత్తగా ప్రశాంతవంతమైన వాతావరణాన్ని సృష్టించేందుకైతే ప్రయత్నించాలనే చెప్పాలి. అలాగే సెలవులు ప్రణాళికలు చేయడం అయితే మంచిది కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రయాణాలు సమయంలో మీరు కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో ఈ వృశ్చిక రాశి వారు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వీరి యొక్క వైవాహిక జీవితం అయితే కొన్ని సవాళ్లతో కూడుకుని ఉంటుందనే చెప్పాలి. గురు సప్తమ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల అయితే జీవిత భాగస్వామితో విభేదాలు కూడా తలెత్తవచ్చు. అపార్థాలు వచ్చినప్పటికీ కూడా మీరు అధైర్యపడకుండా అయితే ముందుకు సాగవలసిన సమయంగానే చెప్పాలి. అయితే వివాహం కాని వారికి వివాహ నిర్ణయాలు కూడా ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి మాత్రం ప్రేమ విషయంలో తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. దీనివలన అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఈ వృశ్చిక రాశి వారికి భయంకరమైన సంఘటనలు ఎదుర్కోబోతున్నారు అని చెప్పాం కదా. అయితే ఆ భయంకరమైన సంఘటనలు ఏమిటంటే ఈ వృశ్చిక రాశి వారు గతంలో జరిగిపోయిన వాటి గురించే తలుచుకొని అవన్నీ కూడా ఇప్పుడు చేసే పనుల మీద అయితే ప్రభావం చూపుతూ ఉంటాయి. కాబట్టి వాటి వల్ల మీరు ఇబ్బందులకు అనేటివి గురవుతూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే గతంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచించకుండా ఇప్పుడు ఏం జరగాలి అనే దాని గురించి మాత్రమే పట్టించుకోండి. అప్పుడే మీ యొక్క జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు చాలా వరకు కూడా అయితే పాతవన్నీ కూడా తలుచుకొని బాధపడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల ఇప్పుడు ఏం చేస్తున్నారో కూడా సరిగ్గా తెలియకుండానే మొత్తం అన్నీ చేసేస్తూ ఉంటారు. వాటి వల్ల అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా గనక మీరు జాగ్రత్త తీసుకోకపోతే మీ జీవితం చిక్కుల్లో పడినట్టే. అయి చూసారు కదా, అసలు వృశ్చిక రాశి వారికి భయంకరమైన సంఘటనలు ఎలా ఎదురవుతాయి, వారికి ఏం జరగబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.